Bainsa పట్టణం ప్రజలకు, అదేవిధంగా నా ముధోల్ నియోజకవర్గ ప్రజలకు ఒక శుభవార్త. ఈ రోజు నుంచి ఇక్కడ కిడ్నీ పేషెంట్ డయాలసిస్ చేయడానికి నిజామాబాద్, నిర్మల్ వెళ్ళేవారు. ఈ రోజు నుంచి భైంసాపట్నం ఏరియా హాస్పిటల్లో మన డయాలసిస్ స్టార్ట్ అయింది. 5 బెడ్స్తోనే మనం స్టార్ట్ చేయడం జరిగింది. దాదాపు 25 పేషెంట్లు డైలీ మనం డయాలసిస్ చేసుకోవచ్చు. అదేవిధంగా bainsa హాస్పిటల్లో ఏ సౌకర్యాలు కూడా లేకున్నా అన్ని విధాలుగా నన్ను bainsa ప్రజలు భారీ మెజార్టీతో గెలిపించిన కాబట్టి నేను ఖచ్చితంగా వాళ్ళ ఆరోగ్య విషయం కాపాడతానని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఏదైతే ఇది ఏరియా హాస్పిటల్ ఉంది, ఆ ఏరియా హాస్పిటల్ మార్చేసి నేను మొన్ననే అసెంబ్లీలో మంత్రి గారితో మాట్లాడాను. డిస్ట్రిక్ట్ హాస్పిటల్ చేయడానికి నా ఛాయాశక్తితో డిస్ట్రిక్ట్ హాస్పిటల్ అయిపోతే వెటర్నరీ డిపార్ట్మెంట్ వేరే అయిపోతుంది. ఆల్ ఫెసిలిటీస్, ఆల్ స్పెషలిస్ట్ వస్తారు. మన ప్రజలకు మన సౌకర్యాలు కలుగుతాయి. నేనైతే ఏదైతే మేనిఫెస్టోలో కోరుకున్నానో ఆరోగ్య వైద్య విషయం కానీ, విద్యా విషయం కానీ, ఇరిగేషన్ విషయం కానీ, పిల్లగాళ్ళకు జాబ్ విషయం కానీ 5 సంవత్సరాలు ప్రజలు నాకు అవకాశం ఇచ్చారు. ఖచ్చితంగా నా ఛాయాశక్తితోని ఈ డెవలప్ చేయడానికి నేను ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను. హాస్పిటల్లో ఇంతకుముందు ఏమన్నా జరిగిండొచ్చు, కానీ ఇక్కడ నుంచి డాక్టర్స్ కానీ, నర్సెస్ కానీ, శానిటైజేషన్ కానీ ఏ విధాలుగా కూడా.